నాకు దేవుడు కావాలని కోరుకునే వాళ్ళు ఎక్కడున్నారు? లేరండి. దేవుడు ఇచ్చేవి కావాలనుకుంటున్నారు. నాకు దేవుడు కావాలనుకునే వాళ్ళు ఎక్కడండి? లేరు కదండి. ఆకాశంలో నాకు నువ్వు తప్ప ఎవరున్నారు తండ్రి? నాకు నిన్ను పొందుకోవటమే ధన్యకరం. నిన్ను పొందుకోవాలి, నిన్ను పొందుకోవాలని అపేక్ష నాకుందని ఒకనాడు ఆసాపు గారు ఆశ కలిగి ఉన్నాడే. నీ ఆశ ఏంటి? నీ అపేక్ష ఏంటి? ధనమా? బ్రతుకునిచ్చిన దేవుణ్ణి పక్కన పెట్టి ఈ ప్రపంచం అంతా కూడా తండ్రి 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 ఎక్కడున్నావయ్యా? మమ్మల్ని ఇంతకాలం బ్రతికించావు, ఇంతకాలం మాకు జీవితాన్ని ఇచ్చావు, ఇంతకాలం మా జీవితంలో ఎన్నో మేలు చేశావు కన్న తండ్రి, నీకోసం నువ్వు చెప్పినట్టుగా నేను బ్రతుకుతానయ్యా, నాకు నువ్వు కావాలి తండ్రి, నాలోకి, నా కుటుంబంలోకి, నా పిల్లల్లోకి నువ్వు రావాలి తండ్రి అని ఏనాడైనా మోకాళ్ళు ప్రార్థన చేసావంటే దేవుడు కోసం. అంచె దినములలో అపాయకరమైన కాలాలు వస్తాయి. ఇదిగో మనుషులు స్వార్థాన్ని ప్రేమిస్తారు, జీవితాన్ని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతారు. మనుషులు ధనాన్ని అపేక్షిస్తారు, కానీ దేవుణ్ణి కోరుకోరు. దేవుణ్ణి కోరుకోరండి వాళ్ళు.